హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ పెడుతూ ఉండండి. సో ఈరోజు వీడియో చాలా చాలా ఇంట్రెస్టింగ్ వీడియో అనమాట. I hope మీకు ఏ మాత్రం వీడియో నచ్చినా కూడా లైక్, షేర్, కామెంట్ చేసేసేయండి. అండ్ లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉన్నట్లయితే నా ఇన్స్టాగ్రామ్ ఐడి, మెయిల్ ఐడి డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. కావాలనుకున్న వాళ్ళు అది కూడా చెక్ చేసేసుకోవచ్చు. సో ఈరోజు వీడియోలో స్త్రీని ఇష్టపడే మగవాళ్ళలో ఉండే మూడు విషయాలు చెప్పాలి అనుకుంటున్నాను. అంటే ఎగ్జాక్ట్ ఏంటంటే, సో ఒక్కొక్కరికి ఒక్కొక్కటి నచ్చుతుంది ప్రతి ఒక్క అమ్మాయిలో కూడాను. బట్ స్త్రీని ఇష్టపడే మగవాళ్ళల్లో మూడు రకాలు ఎవరో క్లియర్గా చెప్పేస్తాను. బట్ అందుకన్నా ముందు మీకు ఒక బ్యూటిఫుల్ ప్రోడక్ట్ చూపించాలనుకుంటున్నాను. ఎందుకంటే రీసెంట్ డేస్లో కూడా చాలామంది అడుగుతున్నారు, స్కిన్ గ్లోగా ఉండాలి, గ్లాసీగా ఉండాలి, ఏదైనా ప్రోడక్ట్ షేర్ చేసుకోండి అని అడుగుతున్నారు. సో మీ అందరికీ ఒక ప్రోడక్ట్ అయితే తీసుకొచ్చేసాను. అదే నేను Mamaearth rice water dew active serum ఒకటి తీసుకున్నాను అనమాట. సో రీసెంట్ డేస్లో నేను ట్రై చేశానండి, చాలా చాలా బాగుంది. నేను పర్సనల్గా కూడా మీకు సజెస్ట్ చేస్తున్నాను, ఎవరైతే స్కిన్ గ్లోగా ఉండాలి, క్లియర్ స్కిన్ అవ్వాలి అంటే చాలామందికి పింపుల్స్ కానీ పిగ్మెంటేషన్ ప్రాబ్లం కానీ ఇవన్నీ ఉంటాయి ఎక్కువగా అనమాట. సో అలాంటి వాళ్ళకి చాలా బాగా హెల్ప్ అవుతుంది, స్కిన్ ఈవెన్ చేస్తుంది అనమాట. సో ఇది ఎవ్రీడే మీరు అంటే ఏదో టైంలో మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఫేస్కి అప్లై చేసుకోవడం వల్ల సూపర్ రిజల్ట్ అయితే వస్తాయి. ఇందులో మనకి ఏంటి అంటే రైస్ వాటర్ అండ్ 10% నయాసినమైడ్ ఉంటుంది అండ్ 98% ప్యూర్ రైస్ వాటర్ అనమాట, B3+. And ఇంకొక విషయం ఏమిటి అంటే మేడ్ ఫర్ సేఫ్ అండ్ ఎవరైనా సరే యూజ్ చేసుకోవచ్చు, ఎలాంటి స్కిన్ టైప్ వాళ్ళకైనా హెల్ప్ అవుతుంది. అండ్ మీకు ఈ ప్రోడక్ట్ కావాలి అనుకుంటే లింక్స్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేయండి. అండ్ నా కూపన్ కోడ్ మీరు యూజ్ చేయడం వల్ల ఎక్స్ట్రాగా 20% డిస్కౌంట్ అయితే వస్తుందన్నమాట. అండ్ మీకు Mamaearth ప్రోడక్ట్స్ వాళ్ళ వెబ్సైట్లో ఉంటాయి, అలాగే Amazon, Flipkart, Nykaa, Purplle available ఉంటుంది. అండ్ మీ లోకల్ స్టోర్స్లో కూడా అవైలబుల్ ఉందన్నమాట. సో మిస్ చేసుకోవద్దు. స్కిన్ మంచిగా ప్యాంపరింగ్ చేసుకోవాలి, స్కిన్ గ్లోగా అవ్వాలి, కొరియన్ గ్లాసీ స్కిన్ కావాలి అంటే డెఫినెట్లీ ప్రోడక్ట్ అయితే ఖచ్చితంగా బై చేసేసుకోండి. ఒక అమ్మాయిని ఇష్టపడే విషయానికి వచ్చేటప్పటికి అబ్బాయిల్లో మూడు రకాలు ఉంటారండి ఖచ్చితంగా అనమాట. వాటిలో ఫస్ట్ వన్ ఏంటి అంటే హార్ట్ని చూసి ఇష్టపడే వాళ్ళు, I think మనసును చూసి ఇష్టపడే వాళ్ళు అనమాట. మనసును చూసి అంటే మీరందరూ అనుకోవచ్చు, అంటే వాళ్ళకి ఏంటి అంటే యాక్చువల్లీ వాళ్ళకి అందంతో పని లేదు, మంచిగా ఉంటే చాలు, సో వాళ్ళు కొంచెం కూల్గా ఉంటే చాలు, మంచిగా మనల్ని ట్రీట్ చేస్తే చాలు. సో అంటే ఏది ఓవరాల్గా తీసుకున్నా కూడాను వాళ్ళు హైట్ ఇలా ఉండాలి, వెయిట్ ఇలా ఉండాలి, అంటే కలర్ ఇలా ఉండాలి, ఇలాంటి క్వాలిటీస్ ఏం పెట్టుకోరు అనమాట. I think so తను ఒక గుడ్ గర్ల్ అయితే చాలు అనుకుని మనసును చూసి ఇష్టపడే అబ్బాయిలు కూడా చాలామంది ఉన్నారనమాట. యాక్చువల్లీ ఇలాంటి అబ్బాయిలు ఏంటంటే చాలా కాన్ఫిడెంట్గా ఉంటారనమాట. ఎవరైనా ఒకరిని ఇష్టపడినప్పుడు లైఫ్ లాంగ్ తనతోనే ఉండాలి, లైఫ్ తనతో షేర్ చేసుకోవాలి, లైఫ్ చాలా హ్యాపీగా వెళ్ళిపోవాలి అనే థాట్స్ మాత్రమే ఉంటాయి. అండ్ ఇంకొక అమ్మాయి వైపు కన్నెత్తి కూడా చూడరు అనమాట. అంత స్ట్రాంగ్గా ఉంటారు, అంత సిన్సియర్గా ఇష్టపడతారనమాట ఎవరినైనా ఇష్టపడినా కూడా. I think అందుకే చెప్తుంటారు, ఎవరైనా కానీ మీ హార్ట్ని చూసి, I think మీ మనసును చూసి ఎవరైనా ఇష్టపడితే డెఫినెట్లీ వాళ్ళు లక్కీ పర్సన్ అని చెప్పుకోవాలన్నమాట. అలాంటి వాళ్ళ మైండ్ సెట్ ఒక నిలకడగా ఉంటుంది, ఎప్పుడు డైవర్ట్ అవ్వదు అనమాట మైండ్ అనేది. అంటే ఇంక వేరే అదర్ చాయిస్కి వెళ్తారేమో, లేకపోతే ఇంకేదన్నా ఇష్యూ అని చెప్పేసి భయపడాల్సిన అవసరం కూడా లేదు. యాక్చువల్లీ గర్ల్స్ అయితే చెప్తున్నాను, అస్సలు భయపడాల్సిన అవసరం లేదు. సో ఇలాంటి అంటే పై పైన అందం చూసేసి చాలామంది కొంచెం ఇష్టపడుతూ లైక్ చేస్తూ ఉంటారు. బట్ అది ఇంపార్టెంట్ కానీ కాదు. ఎందుకంటే యాక్చువల్లీ ఈ అందం అనేది ఎప్పుడు కూడాను ఒక ఏజ్ వరకే పర్మనెంట్గా ఉంటుంది. బట్ ఒక ఏజ్ క్రాస్ అయిన తర్వాత నేను చాలా వీడియోస్లో చెప్పాను, ఈ అందం ఏమాత్రం ఉండదు. మన హార్ట్, మన మనసు ఏదైతే ఉంటుందో అది మాత్రం ఎప్పటికీ అలానే ఉంటుంది అనమాట. సో అలా ఇక్కడ కొంతమంది అబ్బాయిలు ఏంటంటే ఎవరైతే మనసుని చూసి ఇష్టపడతారో సో అలాంటి వాళ్ళు మాత్రం ఖచ్చితంగా వాళ్ళతో చాలా జెన్యూనిటీని మెయింటైన్ చేస్తారనమాట, అంటే ఇష్టపడిన అమ్మాయితో. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి కళ్ళతో ఇష్టపడే అబ్బాయిలు అనమాట. యాక్చువల్లీ వీళ్ళకి ఏంటి అంటే అంత ఎక్కువ హోప్స్ ఏం పెట్టుకోరు కానీ బట్ ఏంటంటే వాళ్ళకి చూడగానే ఒక హ్యాపీనెస్ వస్తుంది అనమాట. అంటే ఎవరైనా ఇష్టపడిన గర్ల్ కనిపించినప్పుడు తెలియకుండా ఒక స్మైల్ ఫేస్లో వచ్చేస్తూ ఉంటుంది. చాలా ఇంకేం కావాలి, తను అలా చూస్తూ ఉండిపోవచ్చు అని కూడా ఒక్కొక్కసారి వాళ్ళ ఫ్రెండ్స్తో కూడా డిస్కషన్ పెట్టే ఉంటారు అబ్బాయిలు కొంతమంది అనమాట. అంటే వాళ్ళకి ఏంటి అంటే వాళ్ళు అంటే ఏదో చేసేసేయాలి, సో ఏదో అని ఎక్కువ థాట్స్ ఉండవు కానీ బట్ నచ్చిన అమ్మాయి కనిపించినప్పుడు ఆటోమేటిక్గా ఫేస్ అలా బల్బులా వెలిగిపోతూ ఉంటుంది, ఒక హ్యాపీనెస్ అలా క్రియేట్ అయిపోతుంది అనమాట సడన్గా వాళ్ళకి. అంటే ఒక విధంగా కళ్ళతో చూసి మురిసిపోతూ ఉంటారు కొంతమంది. సో ఒక రకంగా వాళ్ళకి ఒక నయనానందం అనమాట. మనం కొంచెం తెలుగులో మాట్లాడుకుంటే ఎందుకు కొంతమంది చూస్తున్నప్పుడు సో అలా కళ్ళతో అలా చూస్తూ ఉండిపోవచ్చు, చాలు ఇంకేం కావాలి లైఫ్కి అనే ఒక థాట్ కూడా క్రియేట్ అవుతుంది కొంతమంది గర్ల్స్ని చూస్తున్నప్పుడు. అంటే అబ్బాయిల్లో కొన్ని కొన్ని రకాలు అనమాట. అంటే ఒక్కొక్కరికి ఒక్కోలా బిహేవ్ చేస్తూ ఉంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్కలా వాళ్ళ లవ్ని ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటారు. బట్ ఇలా అనమాట కొంతమందికి అదొక హ్యాపీనెస్ అనమాట. అంటే అలా చూస్తూ ఉండిపోవచ్చు చాలు ఇంకేం కావాలి అన్నట్లుగా కూడా బిహేవ్ చేస్తుంటారు కొంతమంది అబ్బాయిలు అనమాట. అండ్ థర్డ్ వన్ వచ్చేసి ఏంటి అంటే వాళ్ళకి కావాల్సింది ఓన్లీ గర్ల్స్ బాడీ మాత్రమే అనమాట. సో అంటే శరీరాన్ని చూసి ఇష్టపడటం అనేది అది వేరనమాట. అంటే ఈ టైప్లో ఉన్న వాళ్ళు ఏంటి అంటే యాక్చువల్లీ వాళ్ళ లవ్ అంత జెన్యున్గా ఉండదు. అంటే మేబీ ఉండొచ్చేమో కానీ పర్ఫెక్ట్గా 100% అని మనం చెప్పలేమన్నమాట. అంటే వాళ్ళకి ఏంటంటే కావాల్సింది దక్కించుకోవడానికి ఏమైనా చేస్తారు, ఎంత మనీ అయినా ఖర్చు పెడతారు, ఎన్ని గిఫ్ట్స్ అయినా ఇస్తారు అండ్ ఇంక సంథింగ్ ఎక్సెట్రా ఎక్సెట్రా. వాళ్ళకి కావాల్సింది ఏంటి అంటే జస్ట్ వాళ్ళకి వేరే థాట్ ఏదో ఉంది అనమాట. సో అలాంటి థాట్స్ పెట్టుకున్న వాళ్ళు కొంచెం ఇలానే బిహేవ్ చేస్తూ ఉంటారు. అంటే ఏం చేసైనా సరే వాళ్ళని మనం దక్కించుకోవాలి అనే థాట్లో మాత్రమే ఉంటారనమాట. ఇలా కొంతమంది రేర్గా కొంతమంది అబ్బాయిలు ఆలోచిస్తూ ఉంటారు. అంటే మెయిన్గా ఈ మూడు రకాలు అనమాట. అంటే ఒక్కొక్క అబ్బాయి ఒక్కొక్క టైప్లో ఆలోచిస్తూ ఉంటారు. అలాగే నేను ముగ్గురు గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. సో వాళ్ళకి ఇలా ఉంటేనే నచ్చుతుంది, కొంతమందికి సీరియస్గా తీసుకుంటారు, కొంతమంది కొంచెం నార్మల్గా తీసుకుంటూ ఉంటారు. సో అలా తీసుకునే వాళ్ళలో ఈ డిఫరెన్సెస్ అయితే ఉంటాయన్నమాట. సో ఇదనమాట వీడియో. నేను షార్ట్కట్లో ఏం చేస్తున్నాను. మీ అందరికీ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్. కొత్తగా చూస్తున్నారా ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you friends, bye bye. మనం మరొక వీడియోతో కలుద్దాం.